హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఇది మా ఆడపడుచు గారు అమ్మాయి మ్యారేజ్ రోజున మార్నింగ్ అనమాట ఈ వీడియో. నేనైతే పెళ్లి కూతురుని చేసిన రోజున వెళ్ళలేదు, కుదరలేదు నాకు వెళ్ళడానికి. ఆ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ అంట, ఎందుకంటే ఆ రోజే పెళ్లి కూతురుని చేయడం, వీరభద్రుడి సంబరం అండ్ హల్దీ. అలాగే లేడీస్ అందరికీ మా సైడ్ అమ్మాయి పెళ్లిలో బ్యాంగిల్స్ వేయిస్తారు పందిట్లో కూర్చోబెట్టి. చాలా చక్కగా సందడిగా జరుగుతుంది అనమాట. ఆ వీడియో క్లిప్స్ ఏం తీయలేదు, ఎందుకంటే నేను వెళ్ళలేదు కాబట్టి ఆ రోజు కుదరక. నేనైతే పెళ్లి రోజునే వెళ్ళాను. ఆ రోజు అందరూ అక్షంతలు వేస్తా ఫొటోస్ తీయించుకుంటున్నాం. ఫొటోస్ తీయించేసుకున్న తర్వాత అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళాం భోజనాలు చేయడానికి. మా అందరిది ఇంచుమించు ఒకే ఏజ్ ఉంటుంది, అందరం వదిని మరదలు అవుతాం, సరి సమానంగా ఉంటారు అనమాట. వాళ్ళు ఒక ఐదుగురు ఉంటే మేము ఒక ఐదుగురు ఉన్నట్టు ఉంటాం. అందుకే ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ ఎటకారాలు ఆడుకుంటూ భోజనం చేసిన ఒక ఫంక్షన్, ఏ ఫంక్షన్ చిన్న ఫంక్షన్ జరిగినా సరే మేము చాలా సందడిగా చక్కగా ఉంటాం అందరూ. అలాగే మా పిల్లలు కూడా <laughs> బాగానే ఉంటారు, అందరూ కూడా కలిసి ఒకే రకం ఒకేలా రెడీ అవ్వడానికి ట్రై చేస్తారు వాళ్ళు. చక్కగా అందరూ బాగా ఎంజాయ్ చేస్తాం ఏ ఫంక్షన్ వచ్చినా సరే.
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.